దేవునామన స్తోత్రం. చేరువచ్చి మీ అందరికి వందనాలండి. హల్లెలూయా. మొదటిగా మీ అందరి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఎందుకంటే దేవుడు మనల్ని ప్రేమించి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంతా కాబట్టి ఇరవై ఆరో సంవత్సరం ప్రవేశపెట్టి ఒకసారి దేవుని స్తోత్రం నిలుద్దాం. హల్లెలూయా. ఎందుకంటే ఇటు రీతిగా మన యొక్క జీసస్ క్రైస్ట్ గాస్పెల్ మినిస్ట్రీ shechem సహవాసం చిన్న మందిరంగా ప్రారంభించబడి ఈనాడు మహావృక్షంగా వర్ధిల్లడానికి దేవుని యొక్క కృపే. ఎందుకంటే మన ఆత్మీయ దైవజనులు మాకు చెప్తుంటారు, అయ్యా దేవుడు మనల్ని తన ఉచిత కృపచేతనే, ఎందుకంటే మేమైతే ఎన్నికలేని వారము, నేనైతే యోగ్యత లేని వారము, కానీ దేవుని కృపచేత సేవలో మమ్మల్ని బలపరుస్తూ, వాస్తవానికి దేవుని పరిచయం చేయటం మాకు చేత కాదు, తెలియదు, అయినా కానీ దైవజనులు మమ్మల్ని ప్రేమించి ఏం పర్లేదయ్యా, ఎందుకంటే నేను ఇంతకుముందు సేవకు రాకముందు కరెంటు పని చేస్తున్నాను. ఏనుగుపాలెం కూడా ఫస్ట్ నేను వచ్చింది ఎప్పుడంటే రెండు వేల బాప్తీసం తీసుకున్నా ఒకటో సంవత్సరంలో వచ్చా, రెండు వేల ఒకటో సంవత్సరంలో వచ్చా. హల్లెలూయా. అది ఎందుకు వచ్చానంటే క్రిస్మస్ మైక్ సెట్ పెడతానికి వచ్చా. రెండు లైట్లు కడుతురా పాస్టర్ గారు, ఆడ మీటింగ్ జరుగుతుందంటే పాస్టర్ గారికి లైట్లు కడతానికి సౌండ్ సిస్టమ్ పెడతానికి వచ్చా ఫస్ట్. తర్వాత రెండు వేల రెండులో వచ్చాను. రెండు వేల మూడులో నేను రాలా, ఎందుకంటే నాకు వివాహం అయింది. రెండు వేల నాలుగులో కూడా నేను నాలుగు ఐదు నుంచి సెప్టెంబర్ రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఎఫ్రాయిం పుట్టాడు. అప్పటి నుంచి ఇక్కడ కొండలగారి ఇల్లు అద్దెకి తీసుకున్నాం. ఏప్రిల్ ఇరవై రెండు సెప్టెంబర్ ఇరవై రెండు తారీఖు. అంతకుముందు దేవమ్మక్కలంటూ ప్రార్థన పెట్టేవాళ్ళం. మీటింగ్స్ నేను వచ్చినప్పుడు సుమతక్క ఇంటి ముందు జరిగినాయి, అంతకుముందు రంగయ్య నాయుడు ముందు ఒకసారి జరిగినాయి, తర్వాత సుమతక్క ఇంటి ముందు జరిగినాయి. తర్వాత ఇక్కడ పెట్టారు, అప్పుడు నేను రాలా. శోభారాణి పెళ్ళప్పుడు ఇప్పుడు అక్క చెప్పారుగా, ఆ పెళ్ళప్పుడు నేను రాలా. ఎందుకంటే మా తమ్ముడు మా అక్క మా అక్క పెళ్ళి అదే టైము, మే నెల ముప్పై తారీఖు మా తమ్ముడు పెళ్ళి అవడం వల్ల ఆ రోజు ఆ సంవత్సరం రాలేదు. ఇక తర్వాత అప్పటి నుంచి ఎప్పుడు ఎఫ్రాయిము పుట్టాడో ఆ రోజు ఏ సెప్టెంబర్ ఇరవై రెండు తారీఖు నుంచి ఇక అక్కడ అద్దె తీసుకుని ఆ ఇంట్లో ప్రార్థన పెట్టి వెళ్తా వెళ్తా పాస్టర్ గారు ప్రార్థన చేసి వెళ్ళాం. పాస్టర్ గారు అబ్బాయి పుట్టాడండి అంటే ఇక నైట్ ఆడ ఇక ఇక్కడ ఉపవాస ప్రార్థన జరిపి ఇంకా ఆడకి వెళ్ళి వెళ్తా వెళ్తా ట్రైన్కి వెళ్ళిపోయి గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రార్థన చేసి ఇంకా పాస్టర్ గారు అమ్మితున్నాను నేను వెళ్ళ అట్లా. ఎందుకంటే ఎన్నిక లేని మమ్మల్ని ఎన్నుకుని దేవుడు తన పరిచర్యకి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి దేవుడు ఉపయోగించుకుంటాడు. నిలబడాలి, దైవంతో పాటు మనం నిలబడితే చాలు. పాస్టర్ గారు ఒకసారి ప్రార్థనకు వస్తే మా వెళంగి నగర్లో తెల్లారి నాలుగు అయ్యేది ఉపవాస ప్రార్థన అయ్యేది. అమ్మా కుటుంబ ప్రార్థన కాదు, ఉపవాస ప్రార్థనలో ఒకసారి ఆరు కూడా అయ్యేది. ఆ విధంగా పాస్టర్ గారు ఎప్పుడు వస్తే పాస్టర్ గారితో పాటే ఉండి సువార్త పరిచర్యలు అంటే ఆత్మ భారంగా. ఎందుకంటే ఈనాడు మనము మన పిల్లల్ని దేవుని యొక్క సేవకుల దగ్గర పంపిస్తూ పరిచర్య పాస్టర్ గారు వచ్చారు ఇలా పాస్టర్ గారితో పరిచర్య చేయరనాలి అంటే ఫీల్ అవ్వకూడదు. ఫీల్ అయితే ఫీల్ అయినట్లే మన జీవితాలు ఉండిపోతాయి. ఎందుకంటే దేవుడు ప్రతి ఒక్కరికి తలాంతిస్తాడు, తలాంతరం మరి బయట తేవాలి, ఎక్కడా లేదు. మరి సంఘాలకు వెళ్ళామనుకో, వాము నన్ను మించిపోతాడేమో, నన్ను డామినేట్ చేస్తాడేమో. కొంతమంది ఏం చేస్తారంటే ఎక్కడ అబ్బాయి నువ్వు కుర్చీ ఆడ కూర్చో, కుర్చీలో కూర్చోడానికి వీల్లేదు, కింద కూర్చో అని కూర్చో. మన ఆత్మీయ అయితే అక్కడ ఉండాల్సిన వాళ్ళు మమ్మల్ని ఎక్కడ తీసుకొచ్చాడు?
పాస్టర్ గారు పక్కన కూర్చునే భాగ్యం ఎన్నిక లేని మమ్మల్ని అండి. ఎందుకంటే ఈనాడు దేవుని ఉచిత కృప, ఈనాడు నీకు కూడా ఉంది ఆ భాగ్యం. నువ్వు కూడా దేవుని యొక్క పాదాల చెంతకు వచ్చి ఆయన వెంబడించి ఆయన కోసం బ్రతుకుతా ఉంటే దేవుడు కూడా నిన్ను, ఎందుకంటే మన దేవాతి దేవుడు మనల్ని ప్రేమించి మన ధవళ సింహాసనం మీద ఆయనతో పాటు కూర్చోబెట్టుకోవడానికి ఇష్టపడ్డాడు. అందుకని మన ఆత్మీయ దైవులు మనల్ని ఎంతో చక్కగా బలపరుస్తూ, అంటే మన సహవాస సేవకులందరూ నశించి ఆత్మ రక్షించాలని గుంటూరు టౌన్ వదిలేసి పల్లెటూరు వచ్చి సేవ చేస్తున్నాం. ఎందుకంటే దేవుని భాగ్యం. ఎందుకంటే ఈనాడు దేవుని సేవకు మీ పిల్లల్ని పెంచండి, పంపించండి. కోతెంతో విస్తారము, కోసేవాడు వారు కొద్ది మంది ఉన్నారు. అందుకని మీ పిల్లలను పంపించండి. ఈ యొక్క ఏ ఏ మన యొక్క మినిస్ట్రీ ఏం చెప్పారు అమ్మగారు ఇందాక? పాస్టర్ గారు ఏం చెప్పారు? కారాగారమా కర్మాగారమా? ఏమండి మీ నోటి ఏం ఏ గారం? గొడ్డు గారమా? సరిగ్గా చెప్పండి అమ్మా, ఏ కారం? కర్మాగారం అంటే మిని అంటే సేవకులు సిద్ధపరిచేది. మొదటిగా విశ్వాసిగా, సండే స్కూల్ టీచర్గా, యూత్ లీడర్గా, తర్వాత సేవకుడిగా. అందుకే నాడు మన జీవితాల్లో దేవుని చేసే భాగ్యాన్ని బట్టి ఆత్మ భారంతో ఉందాం. ఎవరైనా పర్లా, ఆడపిల్లైనా అవచ్చు, మగ పిల్లైనా అయితే ఇందా ముందుగా చెప్పి మీరు పెంచండి, సేవకు సమర్పించండి. ఎందుకంటే నశించి ఆత్మల కోసం మనం సిద్ధపడదాం. ఎందుకంటే భారంతో ముందుకు వెళ్దాం. అట్టి కృప దేవుడు దయచేసి బలపరిచి. ఎందుకంటే మనల్ని దేవుడు ఎంతగానో నిలబెట్టి, ఒకప్పుడు ఈ ఊరికి వస్తే మాకు ఏం తెలియదు, కానీ ఇప్పుడు ఏనుపాలెంలో, తర్వాత కొండాయిపాలెంలో, తర్వాత వినుకొండలో, తర్వాత కారుమంచిలో, ఈ విధంగా దేవుని పరిచర్యలో ఇంకా రెండు మూడు నాలుగు పరిచయాలు ప్రారంభం వెళ్ళాం. కానీ ఇక ఎల్ ఎందుకంటే ఆగిపోయాం కొన్ని కొన్ని ఇబ్బందుల వల్ల. ఏదేమైనా దేవుడు ఒక చోట ఆపితే ఇంక రెండు చోట్ల తీసుకెళ్తున్నాడు. హల్లెలూయా. దేవుడు ఒక చోట ఆపితే ఎన్ని చోట్లకి? రెండు ప్రాంతాలకి. ఈనాడు మన విశ్వాసం దేవుడు మన బలపరిచే దేవుడు కనుక దేవుని కోసం బ్రతుకుదాం. మీరు ప్రార్థన చేయబట్టి మేము చేస్తున్నాం. ఏదైనా మేము ఇక్కడ సేవ చేస్తున్నాం, నిలబడుతున్నామంటే పద్దెనిమిది సంవత్సరాలు. నేను ఈ ఊరు రెండు వేల ఏడో సంవత్సరం సెప్టెంబరు పద్నాలుగు తారీఖు వచ్చాము ఇక్కడికి మేము. సెప్టెంబర్ నెలలో రెండు వేల పద్నాలుగు ఏడో సంవత్సరంలో సేవకి ఇక్కడికి సువార్త పరిచయ సంఘానికి రెండు వేల ఆరులో అభిషేకం తీసుకున్నాను. రెండు వేల ఏడులో ఇక్కడికి సెప్టెంబర్ నెలలో మమ్మల్ని పాస్టర్ గారు పంపిస్తే నేను వచ్చా. పొదిలి ప్రదోష్ పాస్టర్ గారు, తర్వాత గుండిమేడ పాస్టర్ గారు, ప్రదోష ప్రసాద్ అన్న గుండిమేడ, అట్లా. ఎందుకంటే దేవుని యొక్క సన్నిధులు గడపాలని, నశించి ఆత్మ రక్షించాలని మీకు కూడా ఎందుకంటే అవకాశం ఉంది. చక్కగా మనకు మరొక గొప్ప భాగ్యం ఏంటంటే బైబిల్ కాలేజీ ఉంది, shechem బైబిల్ కాలేజీ. మీరు ఇంటికాడే ఉండి చేయొచ్చు. ఇది గొప్ప వరం. మేమైతే గుంటూరు వెళ్ళి నేర్చుకున్నాము నాలుగు సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలమా? కానీ మీకు ఇంటికాడే ఉండి రెండు సంవత్సరాలు సిడిహెచ్ ఉంది, బీటీహెచ్ ఉంది, చక్కగా నేర్చుకోవడానికి మీరు ఆన్లైన్ క్లాసులో జాయిన్ అయితే చాలు. సిద్ధపడదాం, దేవుని ఆశీర్వాదాలు పొందుకుందాం, దేవుని ఆకడకు అనేక సిద్ధపడదాం. ఆమేన్.